Jagan ప్రభుత్వ హయాంలో అనేక స్కామ్లు జరిగాయని Janasena party incharge Kiran Royal ఆరోపించారు. ఇక టీటీడీలో అవినీతిపై టీటీడీ ఈవో, జేఈఓ దృష్టికి తీసుకువెళ్లామని ఆయన తెలిపారు. స్వామివారి డబ్బులు జల్సాలకు వాడుకున్నారంటూ మండిపడ్డారు. టీటీడీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో 150 కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపణలు చేశారు. తిరుమలలో అవినీతిపై పవన్, చంద్రబాబు దృష్టికి తీసుకువెళతానంటూ తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రాన్స్పోర్ట్ విభాగంలో ఒక రెడ్డి గారు ఉన్నారు, అనకొండ రెడ్డి గారు అని పేరు. ఆయన తెలుగులో అందరూ వేరే అంటారు, నేను ఇంగ్లీష్లో చెప్పా. అనకొండ రెడ్డి అంటే వాస్తవాలు ఉన్నాయి కాబట్టి ఏది కూడా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు మనం మాట్లాడే ముందు ఆయన గురించి 100కి 200 సార్లు ఆలోచించి ఎంక్వైరీ చేసి దాని గురించి ఒక నిజాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడతారు. రాజకీయాలు ఉన్నప్పుడు ఒక రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో ఆయన 2006లో టీటీడీలోకి వచ్చాడు. జేఈఓలు మారిపోయారు ఒక 5 మంది, ఈఓలు మారిపోయారు ఒక 5 మంది, చైర్మన్లు ఒక 10 మంది మారిపోయారు, ఒక 200-300 మంది బోర్డు మెంబర్లు మారిపోయి ఉంటారు. కానీ ఆయన మాత్రం రాజశేఖర రెడ్డి జమానాలో వచ్చిన వ్యక్తి.